హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పెద్దింట్ల అమ్మ తీర్థం వెళ్ళామండి. అక్కడ ఏంటనేది అంతా కూడా చూపిస్తాను. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు బెల్ ఐకాన్ కూడా క్లిక్
బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టగానే. తప్పనిసరిగా అలా చేసి మన వీడియోలన్నీ చూడండి. అలాగే చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇంత శ్రమపడి పెట్టినందుకు ఒక లైక్ అన్నా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ ఏదైనా ఉంది అంటే ఒక లైకేనండి. ఇలా మేము ఇక్కడ దర్శనానికి వచ్చామన్నమాట, పెద్దింట్లమ్మ తల్లి దర్శనానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మండపం లాంటిది కట్టి అక్కడ శారీస్ అన్నీ కూడా సేల్ చేస్తున్నారండి. అమ్మవారి చీరలు అన్నమాట ఇవి.
అయితే ఇవన్నీ చూసుకుంటూ మేము గుళ్ళోకి వెళ్తున్నామండి దర్శనానికి. అంటే ముందుగానే భోజనం చేసేసాము. ఎప్పుడు కూడా ఇక్కడికి రావాలంటే మనం మార్నింగే వచ్చేసి వంటలు చేసుకొని తిని అప్పుడు దర్శనానికి వెళ్తారు. లేదంటే మార్నింగే దర్శనం చేసుకుని వచ్చి వంట చేసుకుని తింటారనమాట అండి గుడి దగ్గర. మేము అలా కాకుండా ఇంటి దగ్గర వంట చేసుకుని వచ్చాము, తీసుకుని వచ్చేసామన్నమాట వంటలో. ఇక్కడ అమ్మవారికి కోడిని చూపించి అది కట్ చేయించి పకోడీ వేయించుకుని తెస్తారనమాట అండి. అది మా వారు మా తమ్ముడు చూసుకుంటారు. అయితే మేమైతే ఇలా రాగానే భోజనాలు చేసేసి ఇలా గుడికి వచ్చాము. ఆ తర్వాత అమ్మవారికి కోడిని చూపించి కొయ్యిస్తామన్నమాట అండి. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఇదిగోనండి, ఇప్పుడైతే మేము దర్శనానికి బయలుదేరామన్నమాట. చాలా లైన్ ఉంటుంది ఈరోజు. నెల రోజులు జరుగుతుందండి. కానీ సండే రోజు వెళ్తే చాలా జనం ఉంటారనమాట. మేము ఎప్పుడూ కూడా సండే రోజే వెళ్తూ ఉంటాము. ఆ రోజైతే జనం చాలా ఎక్కువ వస్తారు. బాగుంటుంది కదండి జనంలో మనం కూడా వెళ్ళినప్పుడు. ఎవరు లేనప్పుడు వెళ్తే ఏం బాగుంటుందని ఆదివారమే వెళ్తూ ఉంటాము మేము కూడా. అయితే ఇక్కడ పెద్ద క్యూ ఉందన్నమాట దర్శనానికి. అలాగే మొత్తం గుడి చుట్టూ పెద్ద హాల్ లాగా ఉంటుంది ఇది. దీని చుట్టూ కూడా దర్శనానికి నిలబడతారనమాట అండి. అదంతా చుట్టూ తిరిగి వచ్చి దర్శనం చేసుకున్నాము. అలాగే ఇది ధ్వజస్తంభం ఈ సంవత్సరమే పెట్టారంటండి. అంటే పోయినసారిది తీసి ఇది మళ్ళీ ప్రతిష్ఠించారనమాట. చాలా బాగుంది చూడండి, ఎంత బాగా చేయించారో అని. అలాగే నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. అలాగే ఇక్కడ అమ్మవారిని చూపిద్దాము అనేసి చాలా ట్రై చేశాను మీకు. అమ్మవారు అయితే ఒక్క సెకండ్ అలా కనిపించారు, మీరు కూడా చూద్దరు కానీ. అలాగే ఇదిగోనండి, మంచి కలర్స్ అవి వేయించేసి నీట్గా ఉంచుతారనమాట. ఈ తీర్థాల టైంలోని గుళ్ళు ఇంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు మేము దర్శనానికి దగ్గరలోకి వెళ్ళామన్నమాట. అలాగే అమ్మవారిని కూడా చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. చూసారండి ఎంత బాగుందోని, ఇలా డెకరేట్ చేశారు. అన్నీ బంతి పూలతోటి అవి చేశారనమాట డెకరేషను. అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే మేము కూడా దర్శనానికి అందరం వెళ్ళిపోయామండి. అస్సలు నిలబడనివ్వట్లేదు అనమాట. అక్కడ చాలా జనం ఉన్నారు కదా. జస్ట్ ఇలా అమ్మవారిని చూడడం, అమ్మవారి మొహం చూడగానే పంపించేస్తున్నారనమాట అండి. మనం యువతలకు వచ్చి మనసులో ఏదన్నా ఉంటే అనుకుని దండం పెట్టుకుని రావడమే. అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత వెనక వైపు ఇలా మొత్తం తీర్థం ఉంటుందండి. మేము ఇగో సరదాగా మీకు చూపిస్తున్నాను. చాలా కొన్నాము మేము కూడాని. అంటే ఇంట్లోకే కిచెన్లోకి అవసరం పడి సరదాగా తీసుకున్నానండి. మామూలుగా అయితే నేను షాపింగ్ మాల్లో అవి తెచ్చుకుంటాను. కానీ ఈసారి మా అమ్మాళ్ళు కూడా ఏదో జాడీలు అవి ఉన్నాయి అక్కడ, పెద్ద జాడీ అనమాట. అంటే మనం ఉప్పు కానీ లేదంటే పచ్చళ్ళు కానీ వేసుకోవడానికి జాడీలు బాగుంటాయి కదండి. అలా జాడీలు తీసుకోవడానికి ఇక్కడ ఆగామన్నమాట. నేను ఇదిగోనండి పెద్ద జాడీ తీసాను చూసారండి. ఇది పొడవుగా ఉంది, అంటే సాల్ట్ అవి నిల్వ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి జాడీలు. అవి రెండు బేరం ఆడాను అనమాట నేను. అంటే అమ్మ వాళ్ళకి, అమ్మ వాళ్ళకి ఒకటి, చెల్లెళ్ళకి ఒకటేనమాట. అవి రెండు కలిపి బేరం ఆడాను. ఆ తర్వాత వచ్చేసి మాకు చిన్న చిన్న జాడీలు తీసుకున్నాను అనమాట అండి. ఎప్పుడైనా
డైలీ వాడుకునే పచ్చళ్ళు అలాంటివి తీసుకోవడానికి బాగుంటాయని చిన్న చిన్న జాడీలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ అవన్నీ తిరిగి వచ్చేసరికి నీరసం వచ్చిందండి. చెరుకు రసం తాగాము అందరం కూడా. ఎదుగునండి మా పెద్దబాబు చూడండి, అదేదో కొన్ని తెగ ఆటలు ఆడేస్తున్నాడు.
మీకు చూపించలేదు కానీ చాలాసేపు తిరిగామండి తీర్థంలోని. అన్నీ స్టిక్కర్ ప్యాకెట్లు అన్నీ క్లిప్స్ అన్నీ ఏమన్నా సరదాగా ఉంటే మా పిల్లలు కూడా చూసుకుంటూ ఉంటారు. ఇలా మేము మళ్ళీ బయలుదేరేసామండి. ఇక్కడ ఆగామన్నమాట. ఎంత బాగుందో చూడండి ఇదంతా లొకేషను. అందుకోసం ఆగామని అనుకోవద్దు మీరు, ఎందుకంటే ఫుడ్డు ఇంకా మిగిలిపోయిందండి. మేము తినగా మిగిలింది. ఇక్కడ అంటే ఆ ఊరు దాటి రాకుండా తినాలన్నమాట. ఊరు దాటి మనం పట్టుకెళ్ళిన ఫుడ్ని తిరిగి తీసుకురాకూడదు. అలాగనేసి ఇక్కడ వేరే చోట్లో అంటే మేము భోజనం చేసి అవన్నీ తిరిగాం కదండి, చూసుకుని వచ్చాం కదా. చీకటి పడిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆగామన్నమాట. ఆగి మళ్ళీ అక్కడ ఉన్న ఫుడ్ తిన్నాము. తినేటప్పుడు ఒక ఆయన ఆవుల్ని అవి మేపుకుని వెళ్తూ ఉంటే చీకటి పడింది కదండి, ఇళ్ళకి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి పెట్టి ఇచ్చేసామన్నమాట. కవర్లో వేసి ఇచ్చేసాము. వాళ్ళు ఎంతో సంతోషంగా తీసుకుని వెళ్ళిపోయారు. అలాగే ఇక్కడ చూడండి, మేము మళ్ళీ దారిలోనేనమాట, ఇది మోర్ రోడ్లోని.
ఇక్కడ ఒక గుడి ఉంటుందండి, మహాలక్ష్మమ్మ తల్లి గుడి. తీర్థం కూడా జరుగుతుందన్నమాట అండి ఆ రోజు. మేము అక్కడ నుంచి ఎప్పుడు వచ్చినా కానీ ఈ రూట్ వచ్చేటప్పుడు ఇలాగే ఇక్కడ చాలా సందడిగా ఉంటుంది. అయితే మేము ఇంకా దర్శనానికి అయ్యి వెళ్ళలేదు, కానీ ఇవన్నీ సరదాగా చూసి వెళ్దామనేసి చూస్తున్నామండి. ఈ లోపల ఇలా ఆర్చిలాగా కట్టారు కదా, ఈ లోపలికి వెళ్ళి చూసాము. చాలా బాగుంది. అన్నీ కూడా డెకరేషన్ చేసి ఉంచారనమాట. మీకు కూడా చూపిస్తాను రండి. అయితే మేమైతే వెళ్ళేసరికి లైటింగ్ లేదు, అప్పుడే పెడుతూ ఉన్నారనమాట అండి లైటింగు. అంత అందంగా కనిపించలేదు, అంటే అంత క్లారిటీగా కనిపించలేదు అనమాట వీడియోస్ చేసుకోవడానికి. మీకు అలానే చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇప్పుడు ఇదంతా కూడా ఫ్యాషన్ అయిపోయింది, చాలా చోట్ల ఇలా పెడుతున్నారనమాట. నేనైతే ఈ సంవత్సరమే ఫస్ట్ టైం చూశాను. మధ్యలోనేమో వాటర్ నింపి ఇలా పెట్టారండి. అలాగే చుట్టూ కూడా కొన్ని కొన్ని డెకరేషన్ చేశారనమాట. ఇలా ఎందుకో తెలీదు ఈ గొర్రెపోతును కూడా ఇక్కడ పెట్టి ఉంచారు. అది తెగ తినేస్తుంది గడ్డి, అదే చూపిస్తున్నాను మీకు.
అయితే చుట్టూ కూడా మంచి మంచి డెకరేషన్ చేశారండి. నేను కొన్ని కొన్ని చోట్ల ఫొటోస్ కూడా తీసుకున్నాను. అలాగే మేము ఇవన్నీ ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని తర్వాత లైటింగ్ పెట్టి ఉంచారనమాట. చాలా బాగా అనిపించింది. కానీ మాకు టైం లేదండి, వెళ్ళిపోయాము. చీకటి పడింది, అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇదేనండి లోపల అంతా కూడా ఇలా ఉందన్నమాట. చాలా బాగా చేశారు. సరదాగా మీరు కూడా చూస్తారని వీడియో పెడుతున్నానండి. అలాగే మన ఛానల్ని చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరియు మంచి మంచి వీడియోస్ నాకు కూడా పెట్టడానికి టైం తీసుకుని పెట్టాలంటే నాకు కూడా సపోర్టు ఉండాలి కదండి. అంటే మీరు సపోర్ట్ ఉంటే నేను కూడా టైం ఇచ్చి చేయగలుగుతాను. మీ సపోర్ట్ లేనిది నాకు కూడా విసుగొస్తుందండి చేయాలన్నా కూడా. మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇదిగోనండి ఇలా కాళికాదేవి లాగా అలా అలంకరించారనమాట లోపలంతా కూడా. చాలా బాగా అనిపించింది. ఇదంతా కూడా అమ్మవారి గుడి దగ్గర మోర్ రోడ్లోని చెప్పాను కదండి, మహాలక్ష్మి అమ్మ అమ్మవారి గుడి దగ్గర ఇలా చేశారనమాట. ఇవన్నీ కూడా షూట్ చేసాము మీకోసం అనేసి, చూడండి సరదాగానే. ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.